గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగము ముప్పై రెండవ శ్లోకం. మాం హి పార్థవ్యపాశ్రిత్య ఏపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యాస్తదా శూద్రాః తేపి యాంతి పరాంగతిం. ఓ అర్జున, స్త్రీ వైశ్య శూద్రులను అలాగే చండాలాది పాపయోనిజులను నన్ను శరణు పొంది పరమగతిని లేదా మోక్షాన్ని పొందెదరు. ఈ శ్లోకాన్ని కొందరు కావాలని లేక వాళ్ళకి అర్థం కాక విపరీతంగా వివాదాస్పదం చేసి పడేశారండి. స్త్రీలని పాపయోనిజులు, పాపం వల్ల పుట్టిన వాళ్ళు లేదా పాపాత్ములు అన్నాడు కృష్ణ పరమాత్మ అని వివాదాస్పదం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏమిటంటే విషయము సరిగ్గా అర్థం కాక, సంస్కృతం అర్థం కాక, బాహ్యమైన అర్థం మాత్రమే తెలుసుకొని భగవద్గీత అర్థం కాక, కృష్ణ పరమాత్మ హృదయం అర్థం కాక చేసే పిచ్చి పిచ్చి వివాదాస్పదమైన వ్యాఖ్యలు ఇవన్నీ కూడా. గత రెండు రోజుల నుండి శ్లోకాలు మనం ఏం తెలుసుకున్నాము? పరమ దుర్మార్గుడు కూడా తన తప్పు తెలుసుకొని నాకు శరణాగతి చేసి నిశ్చయాత్మకమైన బుద్ధితోటి నన్ను మనసు అందించుకొని ఆరాధించడం మొదలు పెట్టాడంటే తనని సత్పురుషుడిగా సదాచారవంతుడిగా భావించు అని చెప్పాడా స్వామి. పరమ దుర్మార్గుడు కూడా మారి నా పాదాల దగ్గరికి వచ్చినప్పుడు సత్పురుషుడిగా భావించు అని చెప్తుంటే, మరి స్త్రీలని లేదంటే ఇంకెవరైనా నిమ్న కులాల్లో వాళ్ళని పాపయోనిజులు అని స్వామి ఎందుకంటాడు? పాపయోనః అంటే ఏమిటి అర్థము? పూర్వము పూర్వ జన్మలలో మనం చేసిన భయంకరమైన పాపకృత్యాల వలన ఆ పాపకర్మల ఫలితంగా కొన్ని భయంకరమైన నీచమైన జన్మలు వస్తాయి. మరలా ఇక్కడ ఇంకొక అనుమానం రావచ్చు, అంటే ఇతని నిమ్న కులాల్లో పుట్టిన వాళ్ళందరూ పూర్వం మహా మహా పాపకృత్యాలు చేశారటండి, అందుకే ఇలాంటి జన్మలు వచ్చినాయా అనకూడదండి. ఇంకో శ్లోకం గుర్తుందా? అందులో స్వామి చెప్తాడు, పండితుడిని, చండాలుడిని, ఏనుగుని, కుక్కని ఇలాంటి వాడన్నిటిని కూడా సమదృష్టితో చూసేవాడే యోగి జ్ఞాని అని చెప్తాడు. పూర్వ జన్మలలో దారుణాతి దారుణమైన పాపాలు చేసిన వాళ్ళు తర్వాత కూడా జన్మలెత్తి అత్యంత దుర్బలముగా దుర్బ అత్యంత దారుణంగా చూసే వాళ్ళకి ఏవగింపు కలిగేలా బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా నన్ను శరణాగతి చేసి నా పాదాలు పట్టుకొని ఉద్ధరించబడుతున్నాడు అని చెప్తున్నాడు. పాపయోనః అంటే అర్థం అది. మరి ఇక్కడ స్త్రీలు, వయస్సులు, శూద్రుల గురించి ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుంది? స్త్రీలు అనుష్ఠానం చేయగలరా? గొప్పగా సాధన చేయగలరా అండి? కఠినమైన నియమాలు పాటిస్తూ బ్రహ్మచర్యాది వ్రతాలు పాటిస్తూ తపస్సులు చేయగలరా? స్త్రీ అంటేనే సహజంగా కాస్త సున్నితంగా ఉంటుంది. భావోద్వేగాలు, ఎమోషన్స్ స్త్రీలకు ఎక్కువగా ఉంటాయి. ఆనందం వచ్చినా పట్టలేరు, ఏడుపు వచ్చినా పట్టలేరు, బోరుమని ఏడు చేస్తూ ఉంటాం. పైగా పెళ్లి చేసుకొని ఇంకొకళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఆడ ఏమాత్రం స్వేచ్ఛ ఉంటుందో తెలియదు. ఆడ జన్మించిన తర్వాత ఇక అంతే కదా, పిల్లల్ని కనాలి. ఇప్పుడంటే ఇద్దరిని కంటున్నాం, లేదంటే ఒకళ్ళని కంటున్నాం. ఆ రోజుల్లో డజన్ మందిని కనాలి. అంటే ఆలోచించండి, వీళ్ళ జీవితం అంతా కూడా ఈ విధంగా సృష్టి ధర్మం నిర్వర్తించడము, సేవ చేయడము, నలుగురికి వండి ఒక ముద్ద పెట్టడం, అందరినీ పట్టించుకోవడము, అందరి యోగక్షేమాలు చూడటం, అంటే సేవాధర్మం నిర్వర్తిస్తూ ఉంటుంది స్త్రీ. ఏమిటది అంటే భగవంతుడికి అదంతా ఒక పూజలా చేరుతుంది. వాళ్ళు ప్రత్యేకించి గొప్ప గొప్పగా పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, తపస్సులు, సాధనలు, కఠినమైన దీక్షలు అవేమి చేయక్కర్లేదు, చెయ్యాలని శాస్త్రాల్లో కూడా లేదు. స్త్రీలు నిష్కాభావంతో ప్రేమగా అయ్యో పాపం అనేసి ఎవరికి సేవ చేసినా, లేదంటే చక్కగా పిల్లలకి ఇంట్లో వరకు సేవ చేసి ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేసి చక్కగా వాళ్ళ ధర్మం ఎంతవరకే ఉందో అది నిర్వర్తించినా కూడా విశేషమైన పుణ్యం వాళ్ళకి కలుగుతుంది, మోక్షం కూడా కలుగుతుంది. అంటే స్త్రీలకు ఏ విధమైన నియమాలు చెప్పబడలేదు, ఏ విధమైన అనుష్ఠానాలు తపస్సులు స్త్రీలు చేయాల్సిన అవసరం లేదు. అలాగే వైశ్యులు వాళ్ళకు కూడా గొప్ప గొప్ప అనుష్ఠానాలు, గొప్ప గొప్పగా తపస్సు చేయాలి, యజ్ఞయాగాదులు చేయాలి, సాధనలు చేయాలి అని చెప్పబడలేదు. ఎందుకంటే ధనార్జన చెయ్యాలి, వాణిజ్యం చెయ్యాలి, దాని మీద శ్రద్ధ పెట్టకపోతే వైశ్యుడికి దోషం వస్తుంది. దాని మీద శ్రద్ధ పెట్టాలి, ధనార్జన చేయాలి, ధనాన్ని బాగా పెంచాలి, మంచి లాభాలు తీసుకురావాలి. ధనం ఎక్కడి నుండి వస్తుందండి? వైశ్యుడి దగ్గర ఉంటే కదా ఒక రాజ్యానికి, రాజకీయ గవర్నమెంట్కి ఎక్కువ డబ్బు వచ్చేది. వైశ్య ధర్మం అది. ఆ ధర్మంలో ఉన్నవాడికి నువ్వు ఈ వదిలేసి చెట్టు కింద కూర్చొని సాధన చేసుకో, రోజుకు మూడు పూట్ల నదిలోకి వెళ్ళి మునకెయ్యి, ముక్కు మూసుకొని జపం చెయ్యి, ఇలాంటి అనుష్ఠానాలు చెప్తే అవేమీ అక్కర్లేదు. ఆ చేసే వ్యాపారం ఏదో ఇంకొకరిని మోసం చేయకుండా, వంచించకుండా ధర్మబద్ధంగా చేస్తే చాలు. అలాంటి అనుష్ఠానాలు ఏమి చేయాల్సిన అవసరం లేని వైశ్యులు. అలాగే శూద్రులు, శూద్రులకు అనుష్ఠానాలే కదా, పూజ కూడా చేయమని ఎక్కడా చెప్పలేదు. అంటే మమ్మల్ని పూజలకు దూరం పెట్టేశారా అనకండి. పూజ చెయ్యకపోయినా కూడా శూద్రుడికి అసలు పాపం కలగదు. పరమాత్ముడే చెప్పాడు ఆ మాట, శూద్రులకి స్త్రీలకి పాపం కలగదు అని. ఎప్పుడైనా కష్టపడి పనిచేసే వాళ్ళని చూడండి, వాళ్ళు ఎంత కష్టం పడుతూ ఉంటారండి. పొలంలో ఎంత చాకిరీ చేస్తారు ఎండనక వానక. మనకి కాలికి మట్టి అంటకుండా బ్రతకాలనుకుంటామే, రైతు పడే కష్టం, పాపం కూలీనాలు చేసుకునే వాళ్ళు పడే కష్టం, ఆ పెద్ద పెద్ద బరువులు మోసి ఫ్యాక్టరీలో పనులు చేసి, ట్రాన్స్పోర్ట్ రవాణా పనులు, లారీలు అలాంటివి నడుపుతూ, అసలు వీళ్ళందరూ కానీ పని చేయడం ఆపేస్తే అసలు సమాజం ప్రపంచం నడుస్తుందా? కాబట్టే నాలుగు వర్ణాలలో కూడా శూద్ర వర్ణంలో వారు ఎక్కువ మంది ఉంటారు సంఖ్యలో. వాళ్ళందరూ చేయకపోతే సమాజం అగ్రవర్ణస్తులకి ఎవ్వరికీ నడవదు. అంత కష్టపడి పనిచేసి సమాజాన్ని నిలబెట్టి నలుగురిని పోషించే శూద్రుడు ప్రత్యేకించి పూజలు, జపాలు, తపాలు, అనుష్ఠానాలు, యజ్ఞయాగాదులు ఇవేమి చెయ్యక్కర్లేదు. వాళ్ళకి అనాయాసంగా నన్ను నామస్మరణ చేసుకుంటూ ఉంటే, ఆ చేసే కర్మ ఏదో ధర్మంగా చేస్తూ ఉంటే చాలు, నేను మోక్షం ఇస్తాను అంటున్నాడు పరమాత్మ. అంటే ఈ నాలుగు వర్ణాల్లో కానివ్వండి, లేదంటే ప్రజలందరిలో కానివ్వండి, ఎవరికి ఎక్కువ పని ఉందో, ఎవరికి శారీరక శ్రమ ఉందో, ఎలాంటి ఈ స్త్రీలకి సృష్టి ధర్మం నిర్వర్తించాల్సిన పని ఉందో, అలాగే వాణిజ్యం మీద ధనం బాగా పెంచాలి, వ్యాపారం చేయాలి, ఇలాంటి తెలివికి బుద్ధి వాడాల్సిన అవసరం ఉందో వాళ్ళందరినీ మీరు ఆ పనే ధర్మబద్ధంగా చేయండి. ప్రత్యేకించి నా కోసం మీరు ముక్కు మూసుకొని సాధనలు తపస్సులు చేయాల్సిన అవసరం లేదు. మేము మీరు ధర్మబద్ధంగా మీ కర్తవ్యం మీరు చేస్తూ నన్ను స్మరించుకుంటే, కృష్ణ గోవింద నారాయణ అని స్మరించుకుంటే చాలు, నేను మీకు మోక్షాన్ని అనాయాసంగా అనుగ్రహిస్తాను అని చెప్తున్నాడు పరమాత్మ. అలాగే చండాలాది నీచయోనులలో పాపయోనులలో పుట్టిన వాళ్ళు, అంటే పూర్వజన్మలో మహా మహా పాతకాలు చేసిన వాళ్ళు ఎవరైనా పుట్టి ఉంటే, ఇంతకు ముందు రెండు శ్లోకాలలో చెప్పుకున్నట్టు దుర్మార్గులు, దుష్టులు, నేరస్తులు, నీచులు కూడా ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ తప్పు సరిదిద్దుకొని పశ్చాత్తాపపడి పరమాత్మకు శరణాగతి చేసి ఇంకెప్పుడు ఇలాంటివి చేయము స్వామి, ఇహ నుండి నిన్ను ఆరాధించుకుంటావు, నీవే నాకు దిక్కు అని శరణాగతి చేసి మంచి దారిలోకి వస్తే వాళ్ళను కూడా నేను అనాయాసంగా ఉద్ధరించేస్తున్నాను అంటున్నాడు పరమాత్మ. స్పష్టంగా పరమాత్మ హృదయం తెలుసుకోవాలి. స్త్రీలు శూద్రులు విపరీతంగా పూజలు అవేమి చేయక్కర్లేదురా అని చెప్పడంలో పరమాత్మ అంతరంగం అది. సమాజంలో ఇంకెవరైనా మీరు ఆడవాళ్ళు చేయకూడదు, శూద్రులు చేయకూడదు అని దూరంగా పెట్టేశారు అంటే వాళ్ళది ఇంకొక టైప్ ఆఫ్ స్వార్థపూరిత అంతరంగం. పరమాత్మ ఇలాంటి స్వార్థపరులతోటి ముడేయకండి. ఇంకొక తేలిక ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ఒక తల్లికి లేదా తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారనుకుందాం. ఒకడేమో పొద్దునెళ్ళి ఆ పొలం పనులు చేసి ఆ గేదెలు పశువులు గాచి సాయంత్రానికి వచ్చాడు. ఇంకోడేమో ఏ స్కూల్కో కాలేజీకి వెళ్ళి హ్యాపీగా క్లాస్ రూమ్ లో కూర్చొని చదువుకొని మట్టి దాక్కుండా ఇంటికి వచ్చాడు సాయంత్రానికి. ఇంటికి వచ్చాక ఇంట్లో పనులు రెడీగా ఉన్నాయి, లేదా తల్లికి చేయాల్సిన సేవ, తండ్రికి చేయాల్సిన సేవ ఇత్యాది పనులు ఉన్నాయి. ఎవరికి చేయమని చెప్తారండి? ఒరే వాడు పొద్దు నుండి పొలం వెళ్ళి కష్టపడి ఒళ్ళు కోనమై వచ్చాడు, వాడేం చేస్తాడు కానీ నువ్వు చేయరా ఈ పనులు అని ఎవరు కష్టపడుకుని ఏదో కాలేజీ పనులు చదువుకొని వచ్చారో వాళ్ళతో చెప్పేస్తారు. అవునా కాదా? ఇది పరమాత్మ అంతరంగం కూడా. ఎవరు చాలా కష్టపడి పరిశ్రమ చేయాల్సి ఉంటుందో అలాంటి స్త్రీలు లేదా శూద్రులు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి పూజలు అవి అక్కర్లేదు, మీ పని మీరు చేసుకుంటే నన్ను తలచుకోండి చాలు, మీకు మోక్షాన్ని ప్రసాదిస్తున్నాను అంటాడు పరమాత్మ. ఎవరికి ఇలాంటి శ్రమ లేదో అలాంటి వాళ్ళు మెదడుకు శ్రమ పట్టండి, వేదాధ్యయనాలు చేయండి, ఇవన్నీ చదవండి, దీంట్లో ఉన్న మంచి చెడు అందరికీ చెప్పండి, అనుష్ఠానం చెయ్యండి. ఇది కూడా చేసేది మీ స్వార్థం కోసం కాదు, లోక కళ్యాణార్థం మీరు ఇవి చెయ్యాలి అని చెప్పాడు పరమాత్మ. అది పరమాత్మ హృదయం అండి. ఈ శ్లోకం గురించి ఉన్న అపోహలన్నీ తొలగిపోయినాయి అని కోరుకుంటున్నాను. చక్కగా మీకు అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.